అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 71వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. దివి ధీరజ్ వైపు చిరుకోపంగా చూస్తుంది. ధీరజ్ ఆమె కోపాన్ని చూసి చిన్నగా నవ్వుతూ, అంత కోపంగా చూడకు బేబీ, మన పిల్లలు అడిగారు కదా, నువ్వు శ్రీమంతం చేసుకోవచ్చు కదా అని అంటాడు. దివి బావా అని కోపంగా పిలుస్తుంది. నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకోగలను బేబీ అంటాడు. అర్థం చేసుకునేవాడివైతే ఇలా మాట్లాడవని కోపంగా అంటుంది దివి. నువ్వు అనుకున్నట్టు నువ్వు బాధపడేలా ఏమీ జరగదురా, అంతా హ్యాపీగానే అవుతుంది అని అంటాడు ధీరజ్. నాకు నమ్మకం లేదు, నేను కన్న కలలన్నీ ఇప్పటికే చాలా తారుమారయ్యాయి. నా శారీ ఫంక్షన్కేమో నీకు యాక్సిడెంట్ అయింది, మన పెళ్ళికేమో నేను అసలు ఇంత కూడా హ్యాపీగా లేను. ఇప్పుడు ఈ సీమంతం కలైనా కలలా అందంగా ఉండనివ్వు, మళ్ళీ ఆ వేడుకలో కూడా ఏదైనా అయితే నాకు ఎలాంటి తీపి గుర్తులు ఉండవు అని బాధగా అంటుంది దివి. ధీరజ్ ఆమె మాటలన్నీ కూడా విని, సరే నీకు నమ్మకం లేదని అంటున్నావు కదా, నా మీద నమ్మకం లేదా అని అడుగుతాడు ధీరజ్. నాకు నీ మీద నమ్మకం ఉంది బావా అని అంటుంది. అయితే ఇంకేమి, నా మీద నమ్మకం ఉంచు, నీ సీమంతం నువ్వు కలలు కన్నా అందంగా ఘనంగా జరుగుతుంది అని అంటాడు. దివి కానీ బావా అని అంటుంటే, నా మీద నమ్మకం ఉంటే నువ్వు హ్యాపీగా ఒప్పుకో, లేదా వద్దని చెప్పేయ్ అని అంటాడు ధీరజ్. దివి క్షణం పాటు ఆలోచించి, సరే నీకోసం ఒప్పుకుంటున్నాను అని అంటుంది. ధీరజ్ హ్యాపీగా ఫీల్ అయ్యి thank you so much Divi అని అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. దివి అని అంటుంది. ధీరజ్ ఇంకా నీకు సంబంధించిన షాపింగ్ అంతా కూడా నేను చేస్తానని అంటాడు. దివి అని అంటుంది. నిన్ను ఇంకెప్పుడు డిశ్చార్జ్ చేస్తారు ఆర్య అని అడుగుతుంది అజిత. రేపు కానీ ఎల్లుండి కానీ డిశ్చార్జ్ చేస్తారంట చిన్నారి అని అంటాడు అనిరుద్. అజిత ఓహ్ ఓకే అని అంటుంది. ఎందుకు నన్ను బాగా మిస్ అవుతున్నావా అని అడుగుతాడు అనిరుద్. అజిత అవును అని చెప్తుంది. అలా అయితే ఎలారా, ఫ్యూచర్లో నువ్వు ఫారిన్ వెళ్ళాలి అని అనుకుంటున్నావు కదా, మరి అప్పుడు ఇంకా ఎక్కువ రోజులు దూరంగా ఉండాల్సి వస్తుంది కదా, అప్పుడు ఎలా ఉంటావు అని అడుగుతాడు అనిరుద్. అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాం ఆర్య అని బుంగమూతి పెడుతూ అంటుంది అజిత. అనిరుద్ చిన్నగా నవ్వేస్తూ, మూతి మరీ అంత తిప్పకే, నాకు ఇక్కడ వేడిగా అనిపిస్తుందని అంటాడు అనిరుద్. అజిత అతని మాటల్లో ఆంతర్యం అర్థం చేసుకొని ఆర్య అని చిరుకోపంగా బ్లష్ అవుతూ అంటుంది. అనిరుద్ ఆమె బుగ్గల్లో వచ్చిన ఎర్రదనాన్ని చూసి, చిన్నారి నువ్వు కోపం తెచ్చుకున్నా నీ బుగ్గలు భలే ఉంటాయి తెలుసా, ఆపిల్ పండ్లలాగా నన్ను ఊరిస్తాయి, నన్ను కొరుక్కు తినవా అన్నట్టు ఏర్పడతాయి తెలుసా అని అంటాడు. బాబోయ్ ఆర్య, ఈ మధ్య నువ్వు మరీ రొమాంటిక్గా మాట్లాడుతున్నావు, నీతో మాట్లాడాలి అంటే నేను మాటలు వెతుక్కోవాల్సి వస్తుందని సిగ్గుపడుతూ అంటుంది అజిత. నువ్వు వెతుక్కోవాల్సిన అవసరం ఏంటి, నీకు మాటలు నేర్పించడానికి నేనున్నాను కదా అని అంటాడు అనిరుద్. అబ్బో అని అంటుంది అజిత. హా నేను మంచి టీచర్ని తెలుసా అని అంటాడు అనిరుద్. అబ్బో అంత గొప్ప టీచర్ గారు వట్టిగానే నేర్పిస్తారా, ఫీజు ఏమైనా కావాలా అని అడుగుతుంది అజిత. హా ఫ్రీగా ఏమీ నేర్పించను, ఫీజు తీసుకుంటాను అని అంటాడు అనిరుద్. నా దగ్గర కూడా తీసుకుంటావా అని అడుగుతుంది అజిత.
ఆ ఫీజు నీ దగ్గర మాత్రమే తీసుకుంటాను, అలానే నువ్వు మాత్రమే ఇవ్వగలవు కూడా అని అంటాడు. నేను మాత్రమే ఇచ్చే ఫీజు ఏంటి, డబ్బులు అడిగితే ఎవరైనా ఇస్తారు కదా అని అడుగుతుంది. ముద్దులు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తీసుకోకూడదు కదా అని అంటాడు అనిరుద్. అజిత ఆశ్చర్యంగా చూస్తుంది. అనిరుద్ అంతే కదా చిన్నారి అని అంటూ కన్ను కొడుతూ అంటాడు. అజిత సిగ్గుతో తల వంచుకొని అబ్బా ఆర్య ప్లీజ్ అని అంటుంది. అనిరుద్ ఆమె ఫేస్ని చూసి నవ్వుతాడు. అద్దు బావా బావా అని అరుస్తూ అద్విక్ని పిలుస్తుంది. అబ్బా ఏంటి అలా అరుస్తున్నావు అని అడుగుతాడు అద్విక్. అద్దు బుంగమూతిని పెడుతూ నేనేం అరవడం లేదు, నిన్ను పిలుస్తున్నాను అని అంటుంది. ఆ అదేలే, ఎందుకు పిలుస్తున్నావో చెప్పు అని ల్యాప్టాప్ని నొక్కుతూ అంటాడు అద్విక్. అద్దు అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్ని తీసుకొని పక్కకు పెడుతూ వచ్చినప్పటి నుంచి దాంతో ఆడుకుంది చాలు, ముందు నేను చెప్పేది విను అంటుంది. అద్విక్ ఆమె చేతల వల్ల ఆమె వైపు చూస్తూ ఏమైంది అని అడుగుతాడు. రేపేంటో నీకు గుర్తుందా అని అడుగుతుంది అద్దు. రేపా, ఏముంది రేపు అని అడుగుతాడు అద్విక్. అద్దు ఏడుపు మొహం పెట్టుకొని రేపేంటో నీకు నిజంగా గుర్తులేదా అని అడుగుతుంది. నాకైతే ఏం గుర్తు రావడం లేదు, నువ్వే రేపు స్పెషల్ ఏంటో చెప్పు అని అంటాడు. అద్దు ఏమీ లేదులే అని అంటూ ల్యాప్టాప్ని మళ్ళీ అతనికి అందిస్తూ ఇదిగో దాంతోనే సంసారం చెయ్యి అని చెప్పి చిరుకోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అద్విక్ ఆమె చేష్టలకు నవ్వుకుంటూ రేపు నీ బర్త్డే అని నాకు గుర్తు ఉంది బంగారం, నువ్వు అంతగా ఫీల్ కాకు, రేపు నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాను అని అనుకుంటాడు. విక్రమ్ ఏమైందని ఇప్పుడంత కోపంగా ఉన్నావని అడుగుతాడు. ఎందుకు అని అంత ఈజీగా అడుగుతున్నావు ఏంటి విక్కీ? దివికి ఇంత అయితేనే తన పక్కనే ఉంటావు, అలాంటిది ఇప్పుడు తన పక్కన ఉండకపోతే ఎలా అని అడుగుతుంది చైత్ర. ఇంపార్టెంట్ పని మీద వచ్చాను కదా బంగారం, అది అవ్వగానే వచ్చేస్తాను అని అంటాడు విక్రమ్. పిల్లల కన్నా ముఖ్యమైన పని ఏముంటుంది నీకు అని చిరుకోపంగా అడుగుతుంది చైత్ర. అబ్బా చైత్ర, నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా, నేను ఇంకో 2 డేస్లో అక్కడికి వచ్చేస్తానులే అని అంటాడు. ఇంకా నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను, దివికి సీమంతం చేయాలని అనుకుంటున్నాను, నువ్వు త్వరగా వస్తే మంచిది అని అంటుంది విక్రమ్. అని సరే అని చెప్పి కాసేపు తనతో మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి విక్కీ, అమ్మ నిన్ను వేసుకుంటుందా అని నవ్వుతూ అడుగుతాడు అనిరుద్. విక్రమ్ చిన్నగా నవ్వుతూ మా మధ్య ఎప్పుడూ ఉండేదేలే, నేను డాక్టర్ని అడిగాను, నిన్ను రేపు డిశ్చార్జ్ చేస్తారంట, మనం ఎల్లుండి మార్నింగ్ లోపు ఇంటికి వెళ్ళిపోదామని అతని తల నిమురుతూ చెప్తాడు. అనిరుద్ చిన్నగా నవ్వుతూ అలాగే అని అంటాడు. మను ఆ సరే అమ్మ ఉంటాను అని అంటూ చైత్రతో ఫోన్ మాట్లాడి కాల్ కట్ చేస్తుంది. ఏంటి విషయం, అత్తయ్యతో అంత సీరియస్ డిస్కషన్ పెట్టావని అడుగుతాడు. అక్కకి సీమంతం చేయాలని అనుకుంటున్నారంట, అందుకే షాపింగ్కి వెళ్ళడానికి అమ్మ రమ్మని చెప్పిందని అంటుంది మను. డేట్ ఎప్పుడు ఫిక్స్ చేశారు అని అడుగుతాడు మధు. ఇంకా ఫిక్స్ చేయలేదంట, విక్కీ లేడు కదా, వచ్చాక డిసైడ్ చేస్తారని అంటుంది మను.
ఓహ్ అవును కదా, చిన్న దగ్గరే ఉన్నారు కదా అని ఏదో ఆలోచనలో ఉండి అంటాడు మధు. వాడి దగ్గర ఎందుకున్నాడు, వాడికి ఏమైంది అని కంగారు పడుతూ అడుగుతుంది మధుకి. అప్పుడు అతను ఏం చెప్పాడో అర్థమై మను వైపు చూస్తాడు. మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, చిన్నాకి ఏమైంది, వాడి దగ్గర విక్కీ ఉండడం ఏంటి అని అడుగుతుంది. మధు ఆమె మొహంలోని కంగారును చూసి ఆమె భుజం పట్టుకుని కూర్చోబెట్టి, నువ్వు కంగారు పడకు, అనిరుద్కి ఏమీ కాలేదు అని అంటాడు. మరి మీరు ఎందుకలా అన్నారు అని అడుగుతుంది. కొన్ని డేస్ బ్యాక్ చిన్నాకి యాక్సిడెంట్ అయింది, కొంచెం సివియర్గా దెబ్బలు తగిలాయి. చిన్నాని జాగ్రత్తగా చూసుకోవడానికి మా నాన్న మీ నాన్న వెళ్ళారు అని అంటాడు మధు. మను ఆశ్చర్యంగా చూస్తుంది. మీకు ఈ విషయం తెలుసు కూడా నాకు ఎందుకు చెప్పలేదు? వాడికి నాకు ఎంత బాండుందో మీకు తెలుసు కదా అని బాధగా అడుగుతుంది. మధు ఆమె కళ్ళల్లో నీళ్లు జారుతూ ఉంటే వాటిని తుడుస్తూ, ఇదిగో నువ్విలా ఫీల్ అవుతావని చెప్పలేదు అని అంటాడు. మను బాధగా చూస్తూ, వాడికి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉన్నాడు కదా అని అంటుంది. వాడు బాగానే ఉన్నాడు, ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తామని అన్నారంట అని అంటాడు మధు. నేను వారితో మాట్లాడాలి, నాకు అంతా ఎలానో ఉంది అని అంటుంది మను. నువ్వు ముందు కూల్గా ఉండు, నేను చిన్నతో మాట్లాడిస్తాను అని అంటూ ఆమె కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ అంటాడు మను. అని అంటుంది. బాబా ప్లీజ్ ఇంకా వద్దు, నాకు ఫుల్ అయిపోయిందని అంటుంది దివి. నీ మాట ఏమాత్రం వినేదే లేదు, కడుపుతో ఉన్నావు, ఇంత కొంచెం తింటే అసలు ఏంటన్నట్టు, పైగా ముగ్గురున్నారు అని చెప్పారు కదా డాక్టర్లు, ఇంకాసేపు ఎక్కువ తినాలి, ఈ కాస్త దానికే చాలు అని అంటున్నావేంటి అని అంటాడు ధీరజ్. ప్లీజ్ బాబా వద్దు, నేను ఇప్పుడు బలవంతంగా తింటే ఆ తర్వాత నాకు మళ్ళీ వాంతులు అవుతాయి అని దీనంగా మొహం పెట్టి అంటుంది దివి. ధీరజ్ వాంతులైతే చేసుకో, కానీ తినేది మాత్రం తక్కువ చేయకు అని అంటూ తనని లాలిస్తూ బుజ్జగిస్తూ తినిపిస్తాడు. నువ్వు ఇప్పుడే ఇలా ఉంటే నాకు నెలలు నిండే కొద్దీ ఇంకా ఎలా ఉంటావో అని అనిపిస్తుందని అంటుంది ధీరజ్. నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం కదా నా బాధ్యత అని అంటాడు. బాధ్యత అని అంటూ నన్ను భయపెట్టకపోతే చాలు అని అంటుంది. బేబీ నిన్ను నేను ఎందుకు భయపెడతాను, నిన్ను భయపెట్టాలి అంటే నేను భయపడాలి అని అంటూ ఆమె చెంప మీద చిన్నగా తడుముతూ నవ్వుతూ అంటాడు ధీరజ్. దివి అతని చేయి మీద తన చేయి వేసి, అబ్బో సార్ గారు నన్ను చూసి భయపడతారంటే నేను నమ్మాలా అని అంటుంది దివి. ఆ బేబీ నేను చెప్పేది నిజం, ఒక్కోసారి నేను చూస్తే నాకు భయమవుతుంది అని అంటాడు ధీరజ్. చాలే బావా కోతలు కొయ్యకు అని అంటుంది దివి. నిజాలు చెప్తే కోతలని అంటావు, ఇంకా ఏం చేయమంటావు మరి అని అంటాడు ధీరజ్ తన ఒడిలో తలపెట్టుకుంటూ. దివి అతని తల నిమురుతూ, బావా విక్కీ ఇంతవరకు మనల్ని కలవడానికి ఎందుకు రాలేదు, విక్కీకి నీ మీద ఇంకా కోపంగా ఉందా అని అడుగుతుంది. అయ్యో అదేం లేదు బేబీ, మావయ్య వేరే పని మీద ఊరికి వెళ్ళాడంట అత్తయ్య చెప్పారు, అందుకే రాలేదని అంటాడు.
కానీ బావా, మనకన్నా విక్కీకి అంత ముఖ్యమైన పని ఏముంటుంది? విక్కీ ఎప్పుడూ కూడా ఇలా చేయలేదు కదా. మాకు చిన్న జ్వరం వచ్చినా కూడా ఎంతో ముఖ్యమైన పని ఉన్నా సరే అవన్నీ వదిలేసి మా దగ్గరే ఉండేవాడు. నాకు ఇప్పుడు ఇలా అయినా కూడా అస్సలు రాలేదు అంటే నాకెందుకో అంతా కూడా ఎలానో ఉంది బావా అని అంటుంది దివి. ధీరజ్ దివి పంపు మీద చిన్నగా చేత్తో తడుముతూ, నువ్వు ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు దివి. మామయ్యతో నేను మాట్లాడతాను కదా, ఆయన తప్పకుండా వస్తాడులే అని అంటాడు ధీరజ్. దివి అని అంటూ బెడ్ ఎక్కి ఆనుకుని కూర్చుంటుంది. అనేదో గుర్తుకొచ్చిన వాళ్ళ లేచి కూర్చొని ఆమె కళ్ళలోకి చూస్తూ అంటాడు. దివి అతను సడన్గా అలా చేసేసరికి ఏంటని అయోమయంగా చూస్తూ అడుగుతుంది. ప్రెగ్నెంట్ అప్పుడు ఆడవాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారో అని సెర్చ్ చేశాను. అయితే అందులో ఒక విషయం నాకు తెలిసింది అని అంటాడు ధీరజ్. దివి అయోమయంగా చూస్తూ ఏంటని అడుగుతుంది. ప్రెగ్నెన్సీలో ఫీలింగ్స్ ఎక్కువగా అవుతాయంట కదా, నిజమేనా అని ఆమె కళ్ళల్లోకే చూస్తూ అడుగుతాడు ధీరజ్. దివి అవును అని అంటుంది. అయితే నీకు కూడా ఆ ఫీలింగ్స్ కలుగుతున్నాయా అని అడుగుతాడు ధీరజ్. దివి చిరుకోపంగా అతన్ని కొడుతూ, బావా నోటికి ఎంతొస్తే అంత మాట్లాడతావా అని అడుగుతుంది. ధీరజ్ బేబీ కొట్టకు అని అంటూ తనని ఆపుతూ, నీతో ఇలా మాట్లాడితే తప్పేమీ కాదు కదా అని అంటాడు. దివి బావా అని కోపంగా పిలుస్తుంది. ధీరజ్ ఆమె కోపాన్ని చూసి నవ్వుతూ, చెప్పు బేబీ, నీకు కూడా ఫీలింగ్స్ కలుగుతాయా అని చిలిపిగా చూస్తూ అడుగుతాడు. దివి అతని కళ్ళల్లో చిలిపితనం చూసి అతని గుండెల్లో తలదాచేసి అని అంటుంది. ధీరజ్ ఆమె చెంప మీద చిన్నగా తడుతూ, నా దగ్గర సిగ్గెందుకే, నీ ఫీలింగ్స్ అన్నీ కూడా నువ్వు నాతో పంచుకోవచ్చు, అవి మన రాసలీలకు సంబంధించినవైనా సరే అని చిన్నగా ఆమె చెవి దగ్గర అంటాడు. దివి పోబావా అని అంటూ ఇంకా సిగ్గుపడుతూ అతనిలో ఇమిడిపోతుంది. ధీరజ్ నవ్వుకుంటూ తనను చూస్తాడు. మను మారం చేయడంతో మధు అనిరుద్ధ్కి కాల్ చేస్తాడు. వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా అని అడుగుతుంది మను. హా, మావయ్య మొన్ననే చిన్నకి కొత్త ఫోన్ తీసుకున్నారని కాల్ చేస్తాడు. మను అని అంటుంది. అనిరుద్ అతని ఫోన్ రింగ్ అవడం చూసి ఎవరా అని చూస్తాడు. నెంబర్ మాత్రమే ఉండడంతో ఎవరని అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. చిన్న మను నీతో మాట్లాడుతుందంట మాట్లాడని మధు అంటాడు. మధు వాయిస్ విని బావా మీరా అని ఆశ్చర్యంగా చిన్నగా అంటాడు అనిరుద్. తనకి ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని అంటూ మనుకి ఫోన్ ఇస్తాడు మధు. మను ఫోన్ చేతిలోకి తీసుకొని, రేయ్ ఇప్పుడు ఎలా ఉందిరా, బానే ఉన్నావా అని కాస్త ఏడుపు గొంతుతో అడుగుతుంది మను. మను వాయిస్ చాలా రోజుల తర్వాత వినడంతో డెవిల్ అని పిలుస్తాడు అనిరుద్. అనిరుద్ అలా పిలిచేసరికి మను కళ్ళల్లో నీళ్లు తిరిగి, ఇన్ని రోజులకు డెవిల్ అని పిలవాలని అనిపించిందా అని అడుగుతుంది మను. అనిరుద్ చిన్నగా నవ్వుతూ, అంతా బానే ఉన్నావా, నీకేం ప్రాబ్లం లేదు కదా అని అంటాడు. మను ఆ అని అంటుంది. నువ్వు బానే ఉన్నావు కదా, అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను మను, నువ్వు కంగారు పడకు అని అంటాడు అనిరుద్. నీకు ఇలా అయ్యిందని తెలియగానే నాకు చాలా కంగారుగా అనిపించిందని అంటుంది మను. ఈ విషయం నీకు ఎవరు చెప్పారు? విక్కీ నాతో ఎవరికీ చెప్పకూడదని చెప్పాడు కదా అని అంటాడు. మను మధు గారు చెప్పారని అంటుంది. అనిరుద్ ఓహ్ అని అంటాడు. ఇప్పటికైనా నా మీద నీకు కోపం తగ్గిందా అని అడుగుతుంది మను. నీ మీద నాకేం కోపం లేదు మను అని అంటాడు అనిరుద్. మను అని అంటుంది. నువ్వు అంతలా ఫీల్ అవ్వకే, నీకు అసలు సూట్ కాదు అని అంటాడు అనిరుద్. మను నవ్వేస్తుంది. అవును, నువ్వు మీ ఆయన బాగానే ఉంటున్నారా లేదా నువ్వు చూపించే చుక్కలు తట్టుకోలేకపోతున్నాడా అని నవ్వుతూ అడుగుతాడు అనిరుద్. మను రేయ్ అని కీచుగా పిలుస్తుంది. నీ గురించి నాకు తెలియదా ఏంటి? అయినా నాకు ఎప్పటినుంచో అనిపించేది నిన్ను చేసుకునేవాడు నిన్ను ఎలా భరిస్తాడో ఏంటో అని. ఇప్పుడు బావగారి మీద నాకు చాలా జాలి కలుగుతోందని అంటాడు అనిరుద్. ఆయన మీద అంతగా జాలి పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయన్ని చేసుకున్నందుకు నా మీద జాలి పడాలి అని ఊరకంట మధు వైపే చూస్తూ అంటుంది. మధు ఆమె మాటలకి లోలోపలే నవ్వుకుంటూ ఉంటాడు. మను ఇంకా అనిరుద్ చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. మధు వాళ్ళని ఇంటరప్ట్ చేయకుండా హ్యాపీగా మాట్లాడుతున్న మనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఆమె కళ్ళల్లో చార్మ్, మాటల్లో ఉత్సాహం అతను గమనిస్తూ ఉంటాడు. ఆమె పెదవులు అతన్ని ఆకట్టుకుంటూ ఉంటాయి. మను అనిరుద్ధ్తో మనస్ఫూర్తిగా అన్ని విషయాలు మాట్లాడాక నవ్వుతూ కాల్ కట్ చేసి అతని వైపు చూస్తుంది. అతను తన వైపే చూస్తూ ఉండడం చూసి ఏంటన్నట్టు కళ్ళు ఎగరేస్తుంది. మధు ఏమీ లేదు అన్నట్టు తల ఊపుతూ ఇలారా అన్నట్టు చెయ్యితో సైగ చేస్తాడు. మను అని అంటూ అతని దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. మధు ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని హ్యాపీనా అని అడుగుతాడు. చాలా అని నవ్వుతూ అంటుంది మను. మరి నిన్ను హ్యాపీ చేశాను కదా, నన్ను హ్యాపీ చేసే పని చెయ్యొచ్చు కదా అని అంటాడు మధు. ఏం చెయ్యాలి అని అడుగుతుంది మను. మధు ఆమె చేతిని ముద్దాడుతూ ఒక ముద్దివ్వు అని అంటాడు. మను అతని మాటలకు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. మధు గారు మీరేనా లేదా జ్వరం ఏమైనా వచ్చిందా అని నుదుటి మీద చెయ్యి పెట్టి చూస్తుంది మను. మధు అయోమయంగా చూస్తాడు. మను అతని వైపు చూస్తూ మీరెప్పుడూ రొమాంటిక్గా మాట్లాడరు కదా, అసలే మీరు ప్రవరాఖ్యుడికి కజిన్ లాంటి వారు కదా, అందుకే సడన్గా కిస్ అడిగేసరికి ఏమైనా గాలి సోకిందేమో అని అనుకున్నానని కళ్ళు టపటపలాడిస్తూ అంటుంది. మధు కాస్త సీరియస్గా లుక్కిస్తాడు. మను అతని చెంప మీద చిన్నగా తడుతూ mister Madhu, husband of Manaswini Madhu, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ కారణంగా నేను 3 మంత్స్ బాధపడ్డాను. అందుకే 3 మంత్స్ వరకు నన్ను టచ్ చేయాలని చూడకండి. అలానే ఈ కిస్సు, హగ్గు లాంటివి ఎక్స్పెక్ట్ చేయకండి అని అంటుంది. మధు ఆమె మాటకు ఆశ్చర్యపోతాడు. మను అతని ఫేస్ చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అద్దు డిన్నర్ చేసి కసుబుసులాడుతూ వర్క్ చేస్తున్న అద్విక్ వైపే చూస్తూ ఉంటుంది. ఛ, రేపు నా బర్త్డే అనే విషయం బావ మర్చిపోయాడు. ప్రేమలో ఉన్నంత వరకేమో రాత్రి కరెక్ట్ 12 గంటలకి హ్యాపీ బర్త్డే అద్దు అని మెసేజ్ చేసేవాడు. ఇప్పుడు పెళ్ళామయ్యాక అసలేం పట్టనట్టుగా ఉన్నాడు. ఛ అని అనుకుంటూ చిరాగ్గా బెడ్ సర్దుతూ ఉంటుంది అద్దు. ఆమె చిరుకోపం తెలుస్తున్నా కూడా లోపలే నవ్వుకుంటూ అతని పని అతను చేసుకుంటూ ఉన్నాడు అద్విక్. అద్దు ఒక సైడ్కి పడుకొని అద్విక్ని తిట్టుకుంటూ ఉంటుంది. అతను మెల్లిగా ఆమె పక్కకి వెళ్ళి పడుకొని ఆమె నడుము మీద చెయ్యి వేసి మెడ మీద ఒక ముద్దు పెడతాడు. అతని పెదవులు మెడ తాకేసరికి బావా అని చిన్నగా పిలుస్తుంది అద్దు. అద్విక్ గుడ్ నైట్ అద్దు అని అంటాడు. అద్విక్ పెదాలు ఆమెను తాకుతూ గమ్మత్తు చేస్తూ ఉంటే బావా అని మెల్లిగా కళ్ళు మూసుకొని అంటూ ఉంటుంది. అద్విక్ నేను నీకు గుడ్ నైట్ చెప్పాను, నువ్వు నాకు గుడ్ నైట్ చెప్పు అని అంటాడు. అద్దు తడబడుతూ బావా నువ్వు అలా అంటూ ఉంటే నేనేం మాట్లాడను అని కష్టంగా మాట్లాడుతుంది. నేనేం చేశాను అద్దు, జస్ట్ పడుకున్నాను అంతే కదా అని అంటాడు. అద్దు మెల్లిగా అతని వైపు తిరిగి చూస్తూ నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియదు బావా, కానీ నాకు అంతా ఏదేదో అవుతోంది, ఆ ఫీలింగ్ ఏంటో తెలియడం లేదని అంటుంది అద్దు. అద్విక్ ఆ మాటకి నవ్వేస్తూ ఆమె మెడవంపుల్లో తలపెట్టుకుని ఎప్పుడూ నువ్వే నా గుండెల మీద పడుకుంటావు కదా, ఈరోజు నేను నీ గుండెల మీద పడుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటాడు అద్విక్. నా మీదనా అని కాస్త షాక్ అవుతూ అడుగుతుంది అద్దు. హా అవును అని నార్మల్గా అంటాడు అద్విక్. అద్దుకి ఏం చెప్పాలో తెలియక అతని వైపే చూస్తూ ఉంటుంది. అద్విక్ వద్దా, నేను నీ మీద పడుకోకూడదా అని అడుగుతాడు. అద్దు వద్దు అని ఎలా చెప్తుంది, ముందే అతనికి దూరంగా ఉంటున్నందుకు తను చాలా బాధపడుతుంది. అలాంటిది ఇప్పుడు వద్దు అని చెప్పి అతన్ని ఇంకా దూరం పెట్టాలని అనుకోలేదు. చచ్చా వద్దు అని ఎందుకంటాను బావా, నువ్వు పడుకో అని అంటుంది అద్దు. అద్విక్ నిజంగా ఓకేనా నీకు అని ఆమె కళ్ళల్లో కంగారు చూస్తూ అడుగుతాడు. అద్దు హా అని తల ఊపుతుంది. అద్విక్ చిన్నగా నవ్వుతూ ఆమె ఎద మీద తల పెట్టుకొని పడుకుంటాడు. అద్దు అతని సిల్కీ హెయిర్ని నిమురుతూ ఉంటుంది. అతను అంత దగ్గరగా ఉండడం వల్ల అద్దు గుండె చప్పుడు వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. అతనికి అది తెలుస్తున్నా కళ్ళు మూసుకొని ఉంటాడు. అద్విక్ కాసేపటికి పూర్తిగా నిద్రలో ఉన్నట్టు నటిస్తూ ఆమె ఎద దగ్గర పెదవుల తడి అద్దుతూ ఉంటాడు. అద్దుకి అతని స్పర్శ తెలిసేసరికి కళ్ళు కిందకి దించి అతని వైపే చూస్తుంది. అతను నిద్రలో ఉన్నాడని అనుకుని బావా నిద్రలో ఉన్నాడు, కానీ బావిలా చేస్తుంటే నాకు నిద్ర దూరం అవుతుందని అనుకుంటూ ఉండగా తనకి ఎద దగ్గర మంట పుట్టినట్టుగా అనిపిస్తుంది. ఉస్ అని అంటూ చిన్నగా షివరై అద్విక్ వైపు చూస్తుంది. ఆమె డ్రెస్ మీద నుంచి చిన్నగా కొరుకుతూ ఉంటాడు అద్విక్. అతను అలా చేస్తూ ఉంటే తన గొంతు తడారిపోతూ ఉంటుంది. బావా అని మెల్లిగా పిలుస్తుంది. ఆమె పిలుపు గొంతు దాటినట్టుగా కూడా ఉండదు. బావా అని మళ్ళీ పిలుస్తూ అతని భుజం దగ్గర చిన్నగా తడుతుంది అద్దు. అద్దు పిలుస్తుంది.
పట్టించుకోకుండా అని నిద్రలో అన్నట్టుగా అంటూ ఆమె మెడ వంపుల్లో సెటిల్ అవుతాడు అద్విక్. అద్దు అతను నిద్రలో ఉన్నాడు అనుకుని అతన్ని డిస్టర్బ్ చేయాలని అనిపించక ఒకవైపు కష్టంగా ఒకవైపు ఇష్టంగా అద్విక్ని చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. తను హాయిగా నిద్రపోతుందని అనగా ఎవరో తనని ఎత్తుకుని ఎక్కడికో తీసుకువెళ్తున్నారని తెలుస్తుంటే అది తన కల అని అనుకుంటూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.